హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. సర్వాధిష్టానమైన పరమాత్మకు నమస్కరిస్తూ లోకోద్ధారకులైన మహాత్ములందరికీ వందనములర్పిస్తూ మీ అందరి హృదయాలలో ఉన్న ఆత్మస్వరూపానికి నమస్కరిస్తూ, దివ్యాత్మస్వరూపులారా, మన పూర్వీకులైన మహర్షులు నియమించిన పర్వదినాలలో ఎంతో ఆధ్యాత్మిక జ్ఞానం దాగి ఉంది. మన వేదాంత శాస్త్రాలను శ్రవణము చేయగలిగితే, మననము చేయగలిగితే మనకున్నటువంటి అజ్ఞానాంధకారము తొలగి జ్ఞానోదయం కలుగుతుంది. ప్రస్తుత పండుగ నరక చతుర్ధశి, దీపావళి పండుగ. ఈ పండుగ రావాలంటే నరకాసురుడు మరణించాలి. ఎట్లయితే మనకు మహిషాసురుడు సంహరింపబడితే విజయదశమి వచ్చిందో, అట్లాగే నరకాసురుడు సంహరింపబడితేనే దీపావళి పండుగ వస్తుంది. మన పురాణాల్లో, మన శాస్త్రాల్లో రాక్షస సంహారం జరిగితేనే పండుగలు సిద్ధించినట్లుగా ఉంది. అందువల్ల నరకం అంటే ఏమిటి, చతుర్దశి అంటే ఏమిటి, పండుగ అంటే ఏమిటి, ఇవి ప్రతి జిజ్ఞాసువు తెలియగలగాలి. తద్వారా మనకు భక్తితో పాటు జ్ఞానం సిద్ధిస్తుంది. అందువల్ల నరకము అంటే నృణాతి ప్రాపయతి పాపినః స్వసమీపమితి నరకః అని శాస్త్రమే ప్రామాణికం. నృణాతి ప్రాపయతి పాపినః స్వసమీపమితి నరకః, పాపిష్టులను తన సమీపమును పొందించునది కనుక నరకము. అది లోకంలో పాపాత్ములందరినీ తన సమీపమునకు చేర్చుకొన్నది ఏదైతే ఉందో దాన్ని నరకము అంటారు. అందుకే పాపం చేసిన వారు నరకాన్ని పొందుతారు, పుణ్యం చేసిన వారు స్వర్గాన్ని పొందుతారని ఏ విధంగానైతే మనం అనుకుంటామో అట్లాగే పాపిష్ఠులను తన సమీపమునొందించున్నది నరకము అని చెప్పారు. అజ్ఞానాంధకారములో ఉన్నవారు, మూఢ విశ్వాసం గలవారు పాపం చేయడానికి ఇష్టపడతారు. ఇట్టివారే అసురులు అని పిలువబడతారు. ఎంతవరకైతే అజ్ఞానాంధకారము ఉంటుందో, మూఢ విశ్వాసాలు ఉంటాయో వాళ్ళు ఈ పాపభూయిష్టమైన పనులు చేయడానికి ఇష్టపడతారు. వీళ్ళంతా అసుర స్వభావం గలవాళ్ళు, అంటే రాక్షస బుద్ధి గలవాళ్ళు అని అర్థం. అందువల్ల ఈ రాక్షసులకు దేవతలకు ఏమిటయ్యా తారతమ్యం అంటే, సుర అనగా అమృతము, అసుర అనగా అమృతము లేనివారు. సుర అనే పదము అమృతము అన్నటువంటి అర్థాన్ని ఇస్తుంది. అసుర అనే పదము అమృతము లేనివారు. ఎవరికైతే అమృతము చిక్కదో వాళ్ళంతా అసుర స్వభావం కలిగి ఉంటారు. అమృతం అంటే మన వేదాంత శాస్త్రాల్లో ఉన్నటువంటి జ్ఞానమే అమృతం. మన వేదాంత శాస్త్రాల్లో ఉన్న జ్ఞానాన్ని గనక మనం పడేయగలిగితే ఏది ధర్మము, ఏది అధర్మము, ఏది సత్యము, ఏది అసత్యము, ఏది జ్ఞానము, ఏది అజ్ఞానము అన్నటువంటి విషయం తెలుస్తుంది. తద్వారా పాపము చేయడానికి ఇష్టపడము. ఎంతవరకైతే ధర్మాధర్మాలు తెలియవో అంతవరదాకా మానవులు సామాన్యులుగానే వ్యవహరిస్తారు. అందువల్ల అజ్ఞానాంధకారములోనున్నవారు, మూఢ విశ్వాసం గలవారు పాపము చేయడానికి ఇష్టపడతారు. ఇట్టివారే అసురులు. అట్లాగే నవిద్యతే సురాయేషాం తే అసురాహ. అసురులు అంటే మరో అర్థం, నవిద్యతే సురాయేషాం తే అసురాహ, ఎవరికి అమృతము లేదో వారు అసురులు. ఎవరికైతే మన వేదాంత శాస్త్రాల్లో ఉన్నటువంటి జ్ఞానామృతము లేదో వారు అసురులు అని పిలువబడతారు. అట్లాగే సురేభ్యో అన్యే అసురాహ, సురేభ్యో అన్యే అసురాహ, దేవతల కంటే ఇతరులు అసురులు అనబడతారు. ఎందువల్ల అంటే దేవతలు ఉన్న చోట రాక్షసులు ఉండరు, రాక్షసులు ఉన్న చోట దేవతలు ఉండరు.
మంచివాళ్ళు ఉన్న చోట చెడ్డవాళ్ళు ఉండరు, చెడ్డవాళ్ళు ఉన్న చోట మంచివాళ్ళు ఉండరు. అనగా రాముడున్న హృదయంలో కాముడుండడు, కాముడున్న హృదయములో రాముడుండడు. దైవబుద్ధి గలవారిలో అసుర బుద్ధి ఉండదు, అసుర స్వభావం గలవారిలో దైవబుద్ధి దైవ స్వభావం ఉండదు. అందువల్ల సురేభ్యో అన్యే అసురాహ, దేవతల కంటే ఇతరులు అసురులు అనబడతారు. ఇంకా అసురులు అంటే అసూన్ ప్రాణాన్ రాంతి గృహంతీతి అసురాహ. రా ఆదాని అసూన్ ప్రాణాన్ రాంతి గృహంతీతి అసురాహ, ప్రాణములను తీసుకొనువారు కనుక అసురులు. ప్రాణములను తీయువారు అంటే ఒక అర్థము, ప్రాణములను తీసుకొనువారు అంటే ఒక అర్థం. ప్రాణములను తీయువారు అంటే తమ శ్రేయస్సు కోసం ఇతరా జీవులను హింసించి చంపేవారు అని అర్థం వస్తుంది. తమకు తామే చంపుకుంటున్నారు, తమను తామే చంపుకుంటున్నారు అనే అర్థము ప్రాణములను తీసుకొనువారు అసురులు. అంటే పవిత్రమైన మానవ జన్మను ఉదరపోషణార్థమే వినియోగించుకొని పశుపక్షాదుల్లాగా జీవించి మరణించడము తమను తామే చంపుకొనువారు అని అర్థం. అందువల్ల ప్రాణాన్ అసూన్ ప్రాణాన్ రాంతి గృహంతీతి అసురాహ, ప్రాణములను తీసుకొనువారు కనుక అసురులు. అనగా పవిత్రమైన మానవ జన్మను వృధా చేసుకొనువారు. ఎందుకంటే మానవ జన్మ మాటి మాటికి వచ్చేది కాదు, ఎంతో పుణ్యం చేసుకుంటే ఈ మానవ జన్మ లభించింది. మరి ఇట్టి పుణ్యప్రదమైన మానవ జన్మను జ్ఞాన మార్గంలో పయనించక కేవలం అజ్ఞాన మార్గంలో అవిద్యా మార్గంలో పయనిస్తూ ఉదర పోషణార్థమే జీవిస్తే తమను తామే చంపుకున్న వాళ్ళు అవుతారు. అందువల్ల పవిత్రమైన మానవ జన్మను వృధా చేసుకోవడమే వీరి యొక్క స్వాభావికం. అందువల్ల ఇట్టి వారు జన్మలెత్తుతూనే ఉంటారు కానీ జన్మరాహిత్యాన్ని పొందరు. వీళ్ళు జ్ఞానము నుండి మోక్షం వైపు ప్రయాణం చేయరు. ఎందువల్ల అంటే వీరు పుట్టినటువంటి యొక్క కారణం తెలియదు. ఈ మానవ జన్మ పవిత్రమైనది, మరి మాటి మాటికి రమ్మంటే రాదు, మరి దీన్ని సార్థకం చేసుకోవాలి అన్నటువంటి విధానం వారికి తెలియదు కనుక ఈ అసుర స్వభావం గలవాళ్ళు, రాక్షస బుద్ధి గలవాళ్ళు, వాళ్ళు జన్మ పరంపరలు ఎత్తుతూనే ఉంటారు కానీ జ్ఞానము నుండి మోక్షాన్ని పొందలేరు. ఆసురీం యోనిమాపన్న మూఢా జన్మని జన్మని మాం అప్రాప్యైవ కౌంతేయ తతో యాంతి అధమాంగతిం అని భగవద్గీత పదహారో అధ్యాయం దైవాసుర సంపద్విభాగ యోగంలో తెలుపబడింది. ఆసురీం యోనిమాపన్న మూఢా జన్మని జన్మని మాం అప్రాప్యైవ కౌంతేయ తతో యాంతి అధమాంగతిం. ఓ అర్జున, అసుర సంబంధమైన పుట్టుక గల మూఢులు ప్రతి జన్మమునందును నన్ను పొందకనే ఇంకను నీచమైన స్థితిని పొందుచున్నారు అని భగవానుడు భగవద్గీతలో అన్నాడు. ఈ అసుర స్వభావం గలవాళ్ళు అజ్ఞాన మార్గంలో పయనించి జన్మలెత్తుతూనే ఉంటారు. నన్ను పొందకనే ఇంకా నీచ జన్మలు ఎత్తుతూ ఉంటారన్నాడు. ఇంకా నీచ జన్మ అంటే పశుపక్షాది క్రిమికీటకాది జన్మలు ఎత్తుతారు. పవిత్రమైన మానవ జన్మ నొంది నన్ను పొందక, నన్ను ఆశ్రయించక, నా వైపు పయనించక కేవలం ఉదర పోషణార్థమే జీవించి మరణించేవాళ్ళు వాళ్ళు ఇంకా నీచ జన్మలు ఎత్తుతారు. అంటే పశుపక్షాది క్రిమికీటకాది జన్మలు ఎత్తుతారని చెబుతున్నారు. అందువల్ల ఈ అసుర స్వభావం అనేది ఎలా కలుగుతుందంటే అజ్ఞానాంధకారములో పయనిస్తున్నంత వరకు ఈ అసుర స్వభావాలు ఉంటాయి. ఈ అజ్ఞానము, అవిద్య, తెలియనితనము ఉంటాయి. అందువల్ల త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామక్రోధస్తథా లోభః తస్మాదే తత్రయం త్యజేత్ అని పదహారో అధ్యాయం ఇరవై ఒకటో శ్లోకం. పదహారో అధ్యాయం దైవాసుర సంపద్విభాగ యోగం, అందులో గల ఇరవై ఇరవై ఒకటో శ్లోకాలు చూడగలిగితే మనకు అవగతమవుతుంది. అందువల్ల త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామ క్రోధ తథా లోభ తస్మాదే తత్రయం త్యజేత్. ఈ అసుర స్వభావము కామ క్రోధ లోభములని మూడు విధములుగా గల నరకమునకు ద్వారములు. వాటి వలన మానవుడు నాశనమునొందగలడు. అందువలన ఆ మూడింటిని విడువవలెను అని చెబుతున్నాడు.
ఈ అసుర స్వభావము అనేది ఎలా ఉంటుందంటే కామ, క్రోధ, లోభములని మూడు విధములుగా ఉంటుంది. కామం అంటే కోరికలు, క్రోధమంటే కోపము, లోభమంటే దురాశ. ఈ మూడు మానవులకు నరకానికి మార్గములు, నరక ద్వారములు. అందువల్ల తస్మాదే తత్రయం త్యజేత్, ఈ మూటిని వదలాలి అని చెబుతున్నాడు. ఎందువల్ల అంటే కోరిక సిద్ధించకపోతే మానవునికి కోపం వస్తుంది, ఉన్నంతలో తృప్తి లేకపోతే లోభత్వం సిద్ధిస్తుంది. ఈ మూడు ప్రమాదమే. అందువల్ల ఉన్నంతలో తృప్తిగా ఉంటే లోభం నశించినట్టు, సిద్ధించినా సిద్ధించకపోయినా దైవానుగ్రహం అని భావిస్తే మనకు కోరిక ఉండదు, కోపము ఉండదు. అందువల్ల ఈ మూటిని వదలవంటాడు. ఈ కామక్రోధ లోభాలే నరకమునకు ద్వారాలు, వీటిని వదలాలి అని చెబుతాడు. మరి ఈ వదలాలి అంటే మన వేదాంత శాస్త్రములను వింటే వదలగలుగుతాం, వినకపోతే వదలలేం. మానవ జన్మ ఎందుకు వచ్చింది, ఏం పనిగా వచ్చింది, ఏం చేసుకుంటే ఇది సార్థకమవుతుంది అన్నటువంటి విషయము మన వేదాంత శాస్త్రాలను శ్రవణము చేస్తే, మననం చేస్తేనే అర్థమవుతాయి. అంతే తప్ప వీటిని శ్రవణం చేయక మననం చేయక మనకు మనమే సమర్థులమని పయనించినంత వరకు మనలో అసుర స్వభావాలు పెంపొందింపబడతాయి, రాక్షస గుణాలు పెచ్చు పెరుగుతాయి. ఈ యోగ మార్గము, జ్ఞాన మార్గము, దైవ మార్గము లోకంలో అంతరించిపోతూ ఉంటుంది. అందువల్ల నరకాసురుడు సంహరింపబడితేనే దీపావళి పండుగ వస్తుంది గనుక మరి ఆ నరకాసురత్వం, అసుర స్వభావం ఏ విధంగా సంహరింపబడుతుందో మరొక అధ్యాయంలో, మరొక భాగంలో తెలియగలుగుదాం. హరి ఓం తత్సత్.